శ్రీ చదరం venkatrao గారు పంపించినటువంటి పద్యాల్ని మరి వాయిద్య సహకారం లేకుండానే పాడినందుకు క్షమించవలసిందిగా కోరుతూ మీ రసజ్ఞ మిత్రుడు అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. ఎంత రమ్యము స్వామి రూపము, ఎంత రమ్యము రమ్యమో, ఎంత మోదము స్వామి గానము, ఎంత మోదము మోదమో, ఎంత దివ్యము స్వామి లీలలు, ఎంత దివ్యము దివ్యమో, ఎంత భాగ్యము లోకమంతయు, ఎంత భాగ్యము ఈశ్వరా. ఈశ్వరా. ఆ అందమంతయు పువ్వులందున అయ్య నవ్వులే చూడగన్, అందమెంతయో పువ్వులన్నిట నద్భుతంబుగా చేర్చితే, సుందరాంగిని భవ్యమాతను సుందరంబుగ కూడియున్, సుందరంబుగ సృష్టి చేసిన సుందరాంగుడవీశ్వరా ఈశ్వరా.